హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు YGR agriculture vlogs. So నమస్తే ఫ్రెండ్స్. చాలామంది రైతు మిత్రులు మనకు చాలా పొరపాట్లు చేస్తున్నారండి. ముఖ్యంగా చూసుకుంటే అయితే మనకు వరిలో అయితే చాలా ప్రధానమైన సమస్య ఏదైనా ఉన్నది అంటే దాదాపు మనకు మొగిపురుగు సమస్య అనేది చాలా తీవ్ర స్థాయిలో ఉన్నది. గడిచిన ఒక 2 సంవత్సరాల నుంచి విపరీతమైన మొగిపురుగు సమస్య కొని తెచ్చుకున్నారు అనేది దాదాపు రైతు మిత్రులు చాలా మటుకి మొగిపురుగు సమస్యని కొని తెచ్చుకున్నారు. అయితే ఏంటంటే ఈ మనము నాటు వేసిన తర్వాత ఈ పురుగు గుళికలు చల్లుతారు కదా, మొగిపురుగు గుళికలు, ఫర్ ఎగ్జాంపుల్ 10G కావచ్చు, Ferterra కావచ్చు, barroz కావచ్చు, Virtako కావచ్చు, ఇట్లాంటి ఏవైనా సరే పురుగు గుళికలు చల్లే విధానంలో చాలామంది రైతు మిత్రులు చాలా పొరపాట్లు చేస్తున్నారు. సో ఈ పొరపాట్ల కారణంగా కరెక్ట్ టైమింగ్లో పురుగు చావక, చల్లిన గుళికలు మొక్క తీసుకోక విపరీతంగా మొగిపురుగు పెరిగిపోతున్నదండి. సో దీన్ని మరి అవగాహన లోపం వల్ల ఈ విధంగా చేస్తున్నారా, లేదంటే పని భారం వల్ల ఈ విధంగా చేస్తున్నారా, ఏ పోన్లే మళ్ళీ మళ్ళీ చల్లిద్దాంలే, మళ్ళీ మళ్ళీ ఓడి చల్లుతాడు అన్న ఈ భావనతోని చల్లేస్తున్నారా తెలియడం లేదు. చాలా మటుకు ఈ పురుగు గుళికలు అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అంటే దాదాపు మనకి ఎకరానికి దాదాపుగా తక్కువలో తక్కువ 700 నుంచి 1000 రూపాయల వరకు మన కాస్ట్ అవుతుంది. దాంట్లో రకరకాల గుళికలు ఉన్నాయి. సో ఇంత కాస్ట్ పెట్టి మనము పురుగు గుళికలు చల్లుతున్నాము, అయినప్పటికీ చల్లినా కూడా మనకి పురుగు చావట్లేదు. అరే ఇంత మంచి గుళికలు చల్లినా కానీ ఇంకా మనకి పురుగు చావట్లేదు, అయినా కానీ పురుగు ఉన్నది అన్న ఒక ధోరణికి వచ్చేస్తున్నారు. సో ఇక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి కాబట్టి మీకు ఆ విధంగా జరుగుతుంది. సో ఎవరైనా సరే రైతు మిత్రులు ఖచ్చితంగా ఇట్లాంటి పొరపాట్లు చేయకండి, అవగాహనతోని పని చేయండి, చేసే పనిలో పర్ఫెక్షన్గా చేయండి, 100% మీకు రిజల్ట్ ఉంటుంది. పని అయిపోయిందా, పని కంప్లీట్ చేసుకున్నామా, వెళ్ళిపోయినామా అన్నట్టు ఉండొద్దు. చేసే పర్ఫెక్షన్గా చేయాలి, అప్పుడే మనకు సరైన రిజల్ట్ ఉంటుందండి. ఓకే, సో అది ఆ పురుగు గుళికలు మనం ఏ విధంగా చల్లుకోవాలి, వాస్తవానికి ఏ రకంగా చల్లుకోవాలి, చల్లుకుంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న టాపిక్ ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. సో వీడియో చూస్తూనే ఉండండి, ఖచ్చితంగా నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ముఖ్యంగా రైతు మిత్రులు చేస్తున్న పొరపాటు ఏంటంటే మనకు మంచి మంచి పురుగు గుళికలు తీసుకొచ్చి యూరియాలో కలిపి చల్లడం అనేది చేస్తున్న అతిపెద్ద పొరపాటు అండి. ముఖ్యంగా చేస్తున్న పొరపాటు ఇదే. సింపుల్, అందరు చేసే పనే కామన్గా. ఇదే అవగాహన లోపం అనుకోవచ్చు, లేదంటే పని ముఖ్యంగా అయితే మళ్ళీ మళ్ళీ ఎవరు చల్లుతాడు, మళ్ళీ ఎవడు బురదలకు దిగుతాడు, ఏమన్నా కలిపి చల్లేస్తే అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో ఈ పురుగు గుళికలు యూరియాతో కలిపి చల్లడం అనేది పెద్ద పొరపాటు. ఈ పొరపాటు నుంచి మీరు బయటకు రండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం, ఖచ్చితంగా మొగిపురుగు నియంత్రించే ఫలితం మాత్రం 100% ఉంటుంది. ఎందుకు అంటే ఈ రెండు ఎందుకు యూరియాతో కలిపి చల్లొద్దు అంటే నేను రెండు రీజన్ చెప్తాను. ఒకటి వచ్చేసి, ఒకటి గుర్తుంచుకోండి, మనం యూరియా అనేది ఆ బురద పదంలో చల్లుకోవాలి. వాటర్ ఎక్కువ పెట్టి చల్లడం అనేది కాదు. బురద పదంలో తక్కువ బురద, తక్కువ ఏదో జస్ట్ వాటర్ ఉన్నాయా అంటే ఉన్నాయా అన్న రేంజ్లో లైట్గా ఉంచుకొని బురద పదంలో యూరియా చల్లుకున్నప్పుడు మాత్రమే దాని సామర్థ్యం పెరుగుతుంది, యూరియా వినియోగం పెరుగుతుంది, మొక్క పర్ఫెక్ట్గా తీసుకుంటుంది. అంటే అది భూమిలో కలిసిపోతుంది అన్నమాట. సో భూమిలో కలిసిపోయి భూమిలోకి ఇంకిపోయి వేర్లకు ఈజీగా అంది మొక్క తీసుకొని ఆ పర్ఫెక్షన్గా పనిచేస్తూ ఉంటుంది. సో యూరియాని ఆ విధంగా చల్లుకోవాలి. అదే మనం పురుగు గుళికల విషయానికి వచ్చేసరికి ఖచ్చితంగా 1-2 ఇంచుల నీరు పెట్టి మాత్రమే చల్లుకోవాలి. దానికి దీనికి ఉన్న వ్యత్యాసం ఇది ఫ్రెండ్స్, ఓకేనా? సో మీరు కూడా వాటర్ పెట్టి యూరియా అండ్ ఇవి కలిపి చల్లుకుంటే 100% యూరియా సాంద్రత, that means మనం జస్ట్ గుళికలు, పురుగు గుళికలు అనేది 2.5 కేజీలో 3 కేజీలో ఎంతో కొంత చల్లుకుంటాం. అదే యూరియా వచ్చేసరికి మినిమం ఒక బ్యాగ్ అయితే ఖచ్చితంగా చల్లుకుంటాం. సో దాని సాంద్రత, దాని క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ పురుగు గుళికల్ని 100% యూరియా అనేది డామినేట్ చేస్తుంది అన్నమాట ఇక్కడ, ఓకేనా ఫ్రెండ్స్? 100% డామినేట్ చేస్తుంది. సో పాయింట్కి వస్తే ఇక్కడ పురుగు గుళికలు 100%గా వాటరు ఇంచుమించు 1-2 ఇంచుల వాటర్ పెట్టుకొని చల్లుకోవాలి. ఎందుకు వాటర్ పెట్టి చల్లుకోవాలి అంటే ఈ పురుగు గుళికలు అనేది రిలీజింగ్ క్యాపబిలిటీని కలిగి ఉంటుంది అనమాట. అంటే మనం చల్లిన వెంటనే యూరియా లాగా స్పాట్లో కరిగిపోయి మనం తొందరగా మొక్కకు అందేద్దాము, మొక్కకి ఇచ్చేద్దాము అన్న రేంజ్లో కాకుండా నిదానంగా కరిగే గుణాన్ని కలిగి ఉంది. నీకు ఆలోపు యూరియా అయితే కరిగిపోతుంది, అయిపోతుంది దాని పని, అది వెళ్ళిపోతుంది, భూమిలోకి వెళ్ళిపోతుంది. దాంతోపాటు దీన్ని కూడా తీసుకెళ్ళిపోతుంది. మొక్కకు అందకుండా ఈ పురుగును కూడా అడుక్కు చేరి, పురుగు మందును కూడా అడుక్కు చేరవేస్తుంది. దానివల్ల మొక్క తీసుకునే అవకాశం లేదు ఇక్కడ. సో వెళ్ళిపోతుంది అనమాట. అదే పురుగు గుళికలు వాటర్ ఉన్నప్పుడు చల్లుకుంటే స్ప్రెడ్డింగ్ గుణాన్ని కలిగి ఉంటుంది అనమాట. ఈ గుళికలు అనేది మనం చల్లినాక మెల్లిగా రిలీజ్ అయ్యి స్ప్రెడ్డింగ్ విధానాన్ని కలిగి ఉండి ఆల్రెడీ పొలంలో ఏమైనా పురుగులు కానీ చీడపీడ కానీ అట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా, ఆ పురుగులు అన్నింటిని చంపివేస్తుంది. చంపివేసి దాని తర్వాత మొక్క తీసుకునే దానికి ప్రయత్నిస్తుంది అనమాట. మొక్క తీసుకుంటుంది, మనం చల్లిన గ్రాన్యువల్స్ వాటర్లో కలిసిపోయి ఆ వాటర్లో ఉన్న ఆ పోషకాలని మొక్క తీసుకుంటుంది కాబట్టి వాటర్తో పాటు దీన్ని కూడా తీసుకొని విషపూరితంగా మారుతుంది అన్నమాట అప్పుడు మొక్క. సో దీనికి ప్రాసెసింగ్ టైం పడుతుంది, మన యూరియా లాగా స్పాట్ రిజల్ట్ ఏమి ఉండదు. అందుకే మనం గ్రాన్యువల్ చల్లుకుంటాం. ఎందుకు ప్రాసెసింగ్ మనకు భూమి నీటి చెదలను కంట్రోల్ చేస్తుంది. అండ్ కొన్ని భూమిలో ఉన్న నల్లి రకాలకు సంబంధించి వేరు నల్లిని ఉంటుంది, మనకు కనబడకుండా ఉంటుంది. ఆ వేరు నల్లిని కంట్రోల్ చేస్తుంది, మొగి పురుగును కంట్రోల్ చేస్తుంది, ఆకు చుట్టు పురుగును కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు మొగి పురుగు అనేది వరి లోపల సపోజ్ మొగిలో ఉన్నది అనుకోండి, చిన్న మొలక వచ్చింది, మొగి లోపల ఉన్నది, ఆ మొక్క తీసుకున్న లోపే అది మొత్తం మనకు భూమిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆ పురుగు చావదు, ఎక్కడి నుంచి వస్తుంది చావదు కదా. మొక్క తీసుకునే తీసుకోలేదు, పాయిజన్గా మొక్క మారలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం చల్లింది మొక్క తీసుకోవాలి, తీసుకొని మొక్క పాయిజన్గా మారాలి. ఆ పాయిజన్గా మారిన ఆకునో రసంనో ఏదో ఒక దాన్ని ఆ పురుగు తినాలి, అప్పుడే పురుగు చనిపోతుంది. సో ఇక్కడ ఇంత టైమింగ్ ఉండదు యూరియాతో పాటు కలిపి చల్లడం వల్ల. సో అక్కడ మనకు ఛాన్స్ లేదు. అంటే పొలంలో ఉన్న పురుగులు కొంతవరకు చస్తాయి కావచ్చు, బట్ ఆల్రెడీ మొక్కకున్న పురుగులు కావచ్చు, ఆకుచుట్టు పురుగులు కావచ్చు, ఇట్లాంటి పురుగులు చావవు. సో అందుకని చెప్పేసి 100% ఈ గుళికలు అనేది సపరేట్గానే చల్లుకోవాలి, ఖచ్చితంగా నీరు పెట్టి మాత్రమే చల్లుకోవాలి. మళ్ళీ ఒకటి ఏంటంటే యూరియాకి గుళికలకు కనీసం 3 రోజుల వ్యవధి అంటే వ్యత్యాసము ఉండాలి. 100% ఇది పాటించండి. ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు చల్లిన గ్రాన్యువల్స్ పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, ఖచ్చితమైన రిజల్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అంతేగాని పని అయిపోతుంది, పని కంప్లీట్ చేసుకుందాము అన్న ఉద్దేశంతో ఆయనతో యూరియా తీసుకొచ్చి యూరియాలో ఫటాఫట్ కలిపేసి ఆ చల్లినమా పని అయిపోయిందా పోయినామా అన్నట్టు అసలే ఉండకండి. అంత కాస్ట్ పెట్టి మనం చల్లుతున్నాము అంటే దానికి ఒక పర్ఫెక్షన్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయండి. ఆ విధంగా మెయింటైన్ చేస్తేనే మీరు అనుకున్న రిజల్ట్ మీకు దొరుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ అంతేకాకుండా యూరియాతో కలిపి చల్లడం వల్ల సో మనకు మొగి పురుగుకు ఒక గుణం ఉంటుంది. ఏంది అంటే ఇప్పుడు మనకు ఆ మొగిపురుగు యొక్క ఈ స్కిన్ లేయర్ ఉంటుంది కదా, దానిపైన కైటిన్ అనే ఒక పొర ఉంటుంది అనమాట. ఆ మొగిపురుగు కైటిన్ అనే పొర ఉంటుంది. మనం సహజంగా చెప్తూ ఉంటాం, ఏదైనా పురుగు మందులు వాడుకునేటప్పుడు ఈ వేప నూనె వాడుకోవాలి, వేప నూనె కలిపి వాడుకోవాలని చెప్తూ ఉంటాం. వేప నూనెను ఎందుకు మనం రికమెండ్ చేస్తాము అంటే దాదాపుగా వేప నూనె అనేది ఆ పురుగు పెట్టిన గుడ్లని ఫలదీకరణ చెందకుండా చేస్తుంది అనమాట, అంటే పొదగకుండా చేస్తుంది అనమాట, గుడ్లు కుళ్ళింప చేస్తుంది. సో నెక్స్ట్ జనరేషన్ మనకు వృద్ధి కాదు. అలాగే ముఖ్యంగా ఈ వేప నూనె ఏం చేస్తుంది అంటే ఆ కైటిన్ అంటే ఒక కవచం. మనకు ఫర్ ఎగ్జాంపుల్ తాబేలుకు పైన ఒక కవచం ఏ విధంగా అయితే ఉంటుందో, తాబేలు అందరికీ తెలిసే ఉంటుంది కదా, దానిపైన ఏ విధంగా అయితే ఒక కవచం, ఏ విధంగా స్ట్రాంగ్ కవచం ఉంటుందో దానికి కూడా మొగిపురుగు కూడా ఒక లేయర్ ఉంటుంది అనమాట. ఆ లేయరు మ్యాక్సిమం ఎట్లాంటి మందులు స్ప్రే చేసినా ఏం చేసినా దాన్ని విచ్ఛిన్నం చేయలేవు, కొన్ని మందులు మాత్రమే విచ్ఛిన్నం చేయగలుగుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? దానికి తాకగానే వెంటనే చనిపోదు పురుగు. ఆ లేయర్ అనేది ఆ పురుగు మందుతోని పోట్లాడి దాంతో ఫైట్ చేసి దాని శక్తిని పెంచుకుంటుంది. మొగి పురుగుకు ఉన్న పెద్ద గుణం ఏదైనా ఉన్నది అంటే అదే గుణం అండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ యూరియాతో కలిపి వేయడం వల్ల ఆ యూరియా దాంట్లో ఉన్న స్వీట్నెస్కి, ఆ నైట్రోజన్కి చాలా ఇష్టం అన్నమాట. ఆ మొగి పురుగు చాలా అంటే చాలా ఇష్టం. దాని ద్వారా కైటిన్కి ఎక్కువ బలం, ఎక్కువ సామర్థ్యం, ఎక్కువ స్టామినా వస్తుంది అనమాట. మనం మంచి మందు స్ప్రే చేసినా కానీ దాన్ని విచ్ఛిన్నం చేయలేనంతగా ఏర్పరచుకుంటుంది దాన్ని లేయర్ని అంత స్ట్రాంగ్గా ఏర్పరచుకొని మనం దాని తర్వాత మంచి మందులు తీసుకొచ్చి కొట్టినా కానీ మనకు పర్ఫెక్ట్గా ఆ పురుగు మందు అనేది పనిచేయకుండా పోతుంది. దాదాపు ఈ 2 సంవత్సరాల నుంచి, దాదాపు ఈ 2-2.5 సంవత్సరాల నుంచి యువ రైతులు, చాలామంది యువ రైతులు అండ్ కొందరు సీనియర్ రైతులు కూడా మళ్ళీ మళ్ళీ పని ఏం చేద్దాంలే అన్న ఉద్దేశంతో యూరియాలో కలిపి చల్లడం వల్ల అది రూపాంతరం చెందుతుంది అన్నమాట. ఆ విధంగా రూపాంతరం చెంది ఈ విధంగా విపరీతమైన మొగి పురుగు మనకు వరి చేనులలో చూడడం జరుగుతుంది. కొందరైతే గత 2 సంవత్సరాల క్రితం ఈ మొగిపురుగు వల్ల దాదాపు మా స్నేహితుడే ఒక 4 ఎకరాల పొలాన్ని అసలు హార్వెస్టింగ్ చేయకుండా వదిలిపెట్టాడు. అండ్ ఇంకొక మా విలేజ్ పక్కన ఇంకొక అతను 2 ఏకర్స్ వరకు కూడా హార్వెస్టింగ్ చేయకుండా వదిలిపెట్టారనమాట. సో ఇట్లాంటి పొరపాట్లు చేయడం వల్లనే మొగిపురుగు ఉధృతి అనేది ఆ విధంగా పెరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నది సింపుల్ చిన్న పని, మనం సపరేట్గా చల్లుకోవడం, కలిపి చల్లుకోవడం, ఇక్కడ దీని ద్వారా ఇంత మొగిపురుగు ఉధృతి అనేది పెరిగింది. మీరు చూసుకోండి, గత ఒక 4-3 సంవత్సరాల క్రితం ఇంత మొగిపురుగు ఉధృతి అనేది లేదు. చాలామంది మధ్యకాలంలో ఏంటంటే వ్యవసాయ రంగంలోకి యువ రైతులు చాలామంది వస్తున్నారు. సో అవగాహన లోపము అండ్ ఎవరో తెలిసి తెలియని వాళ్ళు, లేకుంటే మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు చెప్పిన మాటలు విని కలిపి చల్లేయడము, అవగాహన లేకుండా చేయడం వల్ల అనవసరమైన తెగుళ్ళ బారిన పడడం, అనవసరమైన ఈ పురుగుల బారిన పడడం, గణనీయంగా దిగుబడులు తగ్గించుకోవడం అనేది చాలా అంటే చాలా జరుగుతుందన్నమాట. సో ఇట్లాంటి పొరపాట్లు చేయకండి. ముఖ్యంగా యువరైతుల కోసం అయితే చెప్తున్నాను, 100% పురుగు మందు పురుగు గుళికలు చల్లుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ వాటర్ పెట్టండి. ఒక 3 ఇంచుల నీళ్లు పెట్టి పురుగు గుళికలు చల్లుకున్న తర్వాత ఒక 3 రోజుల వ్యవధి తర్వాత మీరు యూరియా బీరియా అట్లాంటివి ఏమైనా చల్లుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది అతిపెద్ద పొరపాటు అన్నట్టు, ఇట్లాంటి పొరపాట్లు చేయకండి. అలాగే పెద్ద పెద్ద మందులు, చాలా కాస్ట్ ఉన్న మందులు తీసుకొచ్చి అదే ఆర్థికంగా నష్టపోకండి. నేను ఇంత పెద్ద మందు కొట్టాను, అంత పెద్ద మందు కొట్టాను, ఇది కొట్టాను, ఇన్ని డబ్బులు పెట్టి తీసుకొచ్చాను, అయినా కానీ పురుగు చావలేదు అంటే మీరు ఇక్కడ పొరపాటు చేసిన తర్వాత ఆల్మోస్ట్ నీ ఫీల్డ్లో ఉన్న పురుగు అనేది రూపాంతరం చెంది ఉంటుంది. దాని కైటిన్ అనేది ఆల్మోస్ట్ ఫుల్ స్ట్రాంగ్ అయిపోయి ఉంటుంది. సో మీరు చేసిన ఆ స్ప్రే దాన్ని విచ్ఛిన్నం చేయలేదు. ఆ లేయర్ని విచ్ఛిన్నం చేసినప్పుడు మాత్రమే ఆ లేయర్ విచ్ఛిన్నం కావాలి, ఆ మందు అనేది పురుగు యొక్క స్కిన్కి తగలాలి, అప్పుడే అది చనిపోయే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అలా కాకుండా తినడం ద్వారా కూడా చనిపోతుంది. కాకపోతే ఈ మధ్యలో చాలా మటుకు చెప్తున్నాను కదా, రూపాంతరం చెంది మనం స్ప్రే చేసినప్పుడు కూడా ఒక 3-4 రోజులు కూడా ఆహారం తీసుకోకుండా కూడా మొగి పురుగు దాని సామర్థ్యాన్ని పెంచుకుంది. ఒక 3-4 రోజులు ఉన్నంత ఎఫెక్టివ్గా పనిచేసిన మందు దాని తర్వాత అంత ఎఫెక్టివ్గా ఉండదు, అంటే కొంచెం తగ్గిపోతూ ఉంటుంది కదా. అప్పుడు ఆహారం తీసుకున్నా ఫరాకేం పడట్లేదు అనమాట పురుగు. సో ఈ విధంగా ఉధృతి చాలా ఎక్కువ పెరుగుతుంది. సో ఇట్లాంటి మిస్టేక్ చేయకండి. నేను నాకు తెలిసిన జ్ఞానము, నాకు తెలిసిన నాలెడ్జ్, నా అనుభవం నేను బాగానే చెప్పాను అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఇంతకైనా ఇంకా మంచి అవగాహన కనుక ఉంటే నాతో 100% షేర్ చేసుకోండి. నేను చేసే వీడియోలలో మీరు కూడా పాలు పంచుకోండి. మీకు తెలిసిన నాలెడ్జ్ కూడా నేను నలుగురికి పంచుతాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అండి ఈ వీడియో. సో ఇట్లాంటి పొరపాట్లు చేయరు అని చెప్పేసి భావిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కలుద్దాం. నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. Signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.
Audio Jungle.